సుందరయ్య విజ్ఞాన కేంద్రం బాగ్ లింగంపల్లిలో నిజామాబాద్ జిల్లా జక్రాన్ పల్లె పెత్తందారుల దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ రజక వృత్తిదారుల సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పైళ్ల ఆసయ్య మాట్లాడుతూ జక్రాన్ పల్లె గ్రామంలో రజకులకు చెందిన సొంత భూమిని అక్రమంగా కబ్జా చేయాలని గ్రామాభివృద్ధి కమిటీ చేస్తున్న దౌర్జన్యాన్ని అడ్డుకున్నందుకు రజకులపై గత 8 నెలల నుండి పెత్తందారులు రజకులని సాంఘిక బహిష్కరణ విధించారని, రజకులకు కులవృత్తి పనులు కల్పించకుండా అడ్డుకుంటున్నారన్నారు. కూలి పనులకు కూడా రానియడం లేదు, పాలు కూడా గ్రామంలో ఇవ్వడం లేదన్నారు. ఇక ఊరు నుంచి బయటకు వెళ్ళడానికి ఆటోలో కూడా ఎక్కనివ్వడం లేదన్నారు. మహారాష్ట్ర నుంచి పోటీ రజకులకు తీసుకొచ్చి కులవృత్తి చేస్తున్నారు. ఇక రజకుల సొంత భూమిని దున్నుకోవడానికి ట్రాక్టర్లు కూడా ఆపివేశారు. ఇంత జరుగుతున్న జిల్లా ప్రభుత్వ యంత్రాంగం, కలెక్టర్, పోలీస్ యంత్రాంగం ఎవరూ కూడా స్పందించకపోవడం, చివరికి ప్రజా ప్రతినిధులు కూడా పట్టించుకోకుండా చోద్యం చూస్తున్నారు. గ్రామాభివృద్ధి కమిటీ ముసుగులో పెత్తందారులు సాగిస్తున్నటువంటి ఆగడాలను వెంటనే అరికట్టడానికి రాష్ట్ర వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ జోక్యం చేసుకోవాలని, రజకులకు రక్షణ కల్పించి సాంఘిక బహిష్కరణ ఎత్తివేసి పెత్తందారులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, రజకులకు తగు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. లేని యెడల రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా పైళ్ల ఆసయ్య ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రజక వృత్తిదారుల సంఘ రాష్ట్ర అధ్యక్షులు గుమ్మడి రాజు నరేష్ మాట్లాడుతూ రాష్ట్రంలో రజకులకు రక్షణ లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం వెంటనే రక్షణ చట్టం చేసి రజకులకి ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
నెలలు అవుతా ఉన్నప్పటికీ కళ్ళు లేని కబోదిలాగా అక్కడున్నటువంటి ప్రభుత్వ యంత్రాంగం, ఎంఆర్ఓ, కలెక్టరు తదితరులు స్పందించకపోవడం అనేది చాలా దుర్మార్గం. ఇవాళ హైటెక్ యుగంలో బతుకుతున్నటువంటి మనము కూతపెట్టు దూరంలో లేనటువంటి ఆ గ్రామం, నిజామాబాద్ పట్టణానికి ఉన్నటువంటి ఆ గ్రామంలో ఇవాళ రజకులను బహిష్కరించడంతో పాటు అక్కడ ఆటో ఎక్కనియరు, కిరాణా షాపుకు పోనీయరు, పాలు కొననీయనటువంటి కొనుక్కోనియనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఇవాళ పెత్తందారుల దౌర్జన్యం, వీడీసీ కమిటీల దౌర్జన్యం, దుర్మార్గమైనటువంటి పాలన అక్కడ సాగుతూ ఉంది. మరి ప్రభుత్వం వచ్చి 8 నెలలు అవుతా ఉన్నప్పటికీ ఏం చేస్తూ ఉందని చెప్పి ఈరోజు మేము టీఆర్వీఎస్ రాష్ట్ర కమిటీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికే రాష్ట్ర కమిటీ, రాష్ట్ర కార్యదర్శి గారు అక్కడ ఉన్నటువంటి జిల్లాలో వివిధ అధికారులకు తెలపడం అనేది జరిగింది, మంత్రి దృష్టికి తీసుకుపోవడం అనేది జరిగింది. కాబట్టి ఇప్పటికీ కూడా మాకు జరిగినటువంటి ఘటన మీద ఎలాంటి తదుపరి చర్యలు తీసుకోకపోవడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర వ్యాప్త నిరసనలతోటి కళ్ళు తెరిచి ఈ ప్రభుత్వం వెంటనే స్పందించి పెత్తందారులను కఠినంగా శిక్షించి బాధిత కుటుంబాలకు న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.